ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ పుష్యమాస శుక్లపక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలని పండితులు, పంచాంగకర్తలు సూచిస్తున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్ధాప్సగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అను ఈ విష్ణు స్తోత్రమును పఠిస్తూ ఇంట్లో పూజను ఎలా చేసుకోవాలి, ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు అన్నది చూద్దాము. తులసి కోట ఉంటే ఏకాదశి రోజున తులసి దామోదర పూజను చేసుకోవాలి. తులసి చెట్టు ముందు లేదా మన పూజ గది ముందు శంకు చక్ర నామాలు వేసుకొని పూలతో అందంగా అలంకరించుకొని తులసీదేవి అష్టోత్తరం మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి శతనామావళి చదువుకొని నైవేద్యం నివేదించి పూజను చేసుకోవాలి. మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, ఏ పండుగను నిర్వహించుకున్నా ఆరు బయట కల్లాపు చల్లి అందంగా ముగ్గు వేసుకోవాలి. మరియు ప్రధాన గడపకు పసుపు కుంకుమ రాసి అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని మరియు శ్రీమన్నారాయణని మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు వాతావరణం కలిగి ఉండాలండి. పసుపు వస్త్రాలు ధరించి పసుపు రంగు పూలతో శ్రీమన్నారాయణకి పూజను చేయటం చాలా మంచిదని పండితులు చెప్తుంటారు. పదకొండు లేదా ఇరవై ఒకటి బియ్యపు పిండి బెల్లము కలిపిన పిండి దీపాలను ఆవు నేతితో దీపారాధన చేయటం వలన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ఏకాదశి వ్రత కథను చదువుకొని తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పురాణాలలో చెప్పబడి ఉన్నది. ఈ ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటే చాలా విశేష ఫలితం ఉంటుంది. మరియు శ్రీ విష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. మరియు వైకుంఠ ఏకాదశి కూడా పిలుస్తూ ఉంటారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి నాడున శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని పూజను చేసి అష్ట ఐశ్వర్యాలు పొందగలరని భావిస్తున్నాను. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.